సమావేశాన్ని, సెమినార్ని ఏర్పాటు చేసి మమ్మల్ని పిలిచినందుకు అంబేద్కర్ యూనివర్సిటీ ఛాన్సలర్స్, అదేవిధంగా ఇంకా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ, డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి గారు, సుధారాణి గారు, సోదరుడు గుంటి రవీందర్ గారు, అదేవిధంగా జి లక్ష్మణ్ గారు, పుష్ప చక్రపాణి గారు, అదేవిధంగా శ్రీనివాస్ వడ్డానం గారు, గౌరవనీయులు పెద్దలు జి హరగోపాల్ గారు, మరియు వేదిక ముందున్నటువంటి వివిధ హోదాలలో ప్రొఫెసర్స్గా లేదా ఆదివాసీ సమాజం కోసం లేదా ఇతరత్ర దళిత ఇతర ఇష్యూస్ మీద పనిచేస్తున్నటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా కోదండ సార్ గారికి, చక్రపాణి అన్నకు, ఇంకా మా ఐటీడీఏ పిఓగా పనిచేసినటువంటి సార్ శాస్త్రి గారికి, మరి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మీరు సుధారాణి గారు ఇందాక పదే పదే టైం వెచ్చించి టైం వెచ్చించి అని అన్నారు, కానీ ఇది మా కోసం, మీరందరూ మా జాతుల కోసం, అట్టడుగున్నటువంటి ప్రజల కోసం, ఈ అభివృద్ధికి ఎంతో దూరంగా ఉన్నటువంటి అనేక సమస్యలతో కునారిల్లుతున్నటువంటి ఆదివాసీ సమాజం కోసం మీరందరు ఇక్కడ సమావేశమై నన్ను ఇక్కడికి పిలిచినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆదివాసీ బిడ్డలుగా చాలా గర్వపడతాం, ఎందుకంటే ఆ జాతులు మరి ఎవరికి అన్యాయం చేయనటువంటి జాతులుగా, ఎవరిని ఇబ్బంది పెట్టినటువంటి జాతులుగా, ఎవరిని దోచుకునేటువంటి విధానంలో లేనటువంటి జాతులుగా, ఆ జాతుల బిడ్డలుగా మేము ఖచ్చితంగా గర్వపడుతున్నాం. అయితే ఈ ప్రపంచంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, అంటే తరతరాలుగా వందల ఏండ్లుగా పోరాటాలు ఆదివాసీలు చేస్తూనే ఉన్నారు. ఆత్మగౌరవం కోసం కావచ్చు, అడవి మీద హక్కు కోసం కావచ్చు, ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాల కోసం కావచ్చు, వందల పోరాటాలు, వందల సంవత్సరాల పోరాటాలు, వేలు లక్షల మంది త్యాగాలు, ఇవన్నీ మరి ఉన్నప్పటికీ ఇంకా మా సమాజము ఎక్కడుందనేది మీలాంటి పెద్దలు, మేధావులు విస్తృతంగా చర్చ చేసి ప్రభుత్వాలకు గతంలో కొన్ని నివేదికలు ఇచ్చిర్రు. దాని ఫలితంగా కొంత భారత రాజ్యాంగంలో స్పెషల్ స్టేటస్ కానీ, 5th 6th schedules కానీ, ఇతరత్ర వచ్చినటువంటి హక్కులు కానీ, స్పెషల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ చాలా వచ్చినాయి. అయినా కూడా అనుకున్న స్థాయిలో ఇంకా రాకపోవడం మూలంగా, ఆ డెవలప్మెంట్ అనేది అక్కడ లేకపోవడం మూలంగా మీలాంటి పెద్దలు ఇలాంటి సమావేశాలు, మేధావులు, ఇంటలెక్చువల్స్ ఇట్లా మా సమాజం కోసం నిజంగా నిలబడడం అనేది మా జాతులు చేసుకున్నటువంటి పుణ్యంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే సమాజంలో చూస్తే అభివృద్ధి అనేది ఒకవైపే జరుగుతుంది, ఇంకొక వైపు అభివృద్ధి లేనటువంటి గ్రామాలు.
మేము చేసినటువంటి పనిని బయటకు చూపిస్తే కొంతమంది సహించలేకపోయినరు. కానీ వాస్తవం అది. అంటే ఇట్లా ఉన్నాయా ఇంకా ఇక్కడ ఈ గ్రామాలు అని చాలా మంది నన్ను అడిగారు. ఎస్, నేను ఉన్నది ఉన్నట్టే చూపించిన. నేను అక్కడికి పోయింది కరోనా టైంలో. అరే ఇంత సొసైటీ అంత ఇంత భయంలో ఉంది, మరి మన అడవులలో ఉండేటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది? రోజు అడవికి పోతాను, కూలీకి పోతాను, వాళ్ళ లైఫ్ ఉంటుంది. లేదా 1 వీక్ ఒకసారి జరిగేటువంటి పక్కన జరిగేటువంటి మార్కెట్ ద్వారానే వాళ్ళు కావాల్సినటువంటి వస్తువులు కొనుక్కొని బతుకుతారు. ఆ మార్కెట్లు కూడా బంద్ అయినాయి కరోనా టైంలో అని మేము అట్లా అడవి బాట పట్టినాం. అవన్నీ కూడా చాలా మందిని కదిలించింది. చాలా సొసైటీ అంతా మాకు సపోర్ట్గా వచ్చింది. కొంతమంది ఏమో దాన్ని వేరే రకంగా ఈర్ష్యగా, రీల్ లాగా రకరకాల కామెంట్ చేశారు. కానీ ఆ రోజు కరోనా ఉంటే ముట్టుకుంటే చచ్చిపోతాం, బయటకు వస్తే చచ్చిపోతాం అనేటువంటి రోజులలో మేము వచ్చింది. అంటే నాకు ఇది సెకండ్ లైఫ్గా నేను భావిస్తాను. ఎందుకంటే నాకు ఈ లైఫ్ కంటే ముందు నాకు ఉద్యమ లైఫ్ ఉంది కాబట్టి చిన్నతనంలోనే అన్ని ఎదిరించి ఎప్పుడైనా పోయే వాళ్ళమే అని తెగించి పోరాటం చేసినాం కాబట్టి ఇప్పుడు ఈ లైఫ్ అనేది నాది బోనస్ లైఫ్గా నేను భావిస్తాను, సెకండ్ లైఫ్గా. కాబట్టి ఆ టైంలో ఖచ్చితంగా మన జనం కోసం మనం ఉండాలని వరదలు వచ్చినా కరోనా వచ్చినా వెళ్ళినాం. అప్పుడు చాలా మంది ఇట్లా ఉందా ట్రైబల్ ఏరియాలో, ఇట్లా ఉందా అని అడిగారు. ఎస్, అదే ఉంది అని మేము పదే పదే చాలా మందికి వివిధ రాష్ట్రాల వాళ్ళు కానీ లేదా వేరే దేశాల నుంచి కూడా కొంతమంది నా గురించి రాసినటువంటి వాళ్ళు ఉన్నారు, నా బ్యాక్గ్రౌండ్ గురించి రాసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇలాంటి లైఫ్ నుంచి వస్తే ఇట్లా కూడా కష్టపడతా. కొంతమందికి ఉద్యమకారులు లేదా ఉద్యమ నేపథ్య జీవితాలు అంటే ఒక రకమైనటువంటి బ్యాడ్ ఒపీనియన్స్ కూడా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. బట్ మేము ఏదైనా చేయించాలనేది మాత్రము ఉద్యమాలు మాకు నేర్పించినటువంటి పాఠం. అదేవిధంగా జీవితమే ఆదివాసీ జీవితంగా నిరంతరం అడవులతో అనుబంధం ఉండి అడవే మా జీవనాధారంగా, అడవిలో దొరికే కాయ పండే మా హక్కుగా మేము బతికినాం కాబట్టి ఖచ్చితంగా మనం ఆ యొక్క సొసైటీ కోసం పనిచేయాలనేటువంటి లక్ష్యంతో మరి ఇది ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్గా ఉన్నప్పటికీ మనం నేర్చుకున్న విలువలు, మనం చూసినటువంటి బాధలను కూడా పరిష్కరించాలి అనేటువంటి లక్ష్యంతో ఈరోజు పనిచేస్తా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా ఇప్పటికీ కూడా మరి ఇంకా హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ, కామన్ మినిమం నీడ్స్ కూడా మనం నెరవేర్చలేక ఎంతోమంది మరి సరైనటువంటి వైద్యం అందక కూడా చనిపోతున్నటువంటి సమాజం ఆదివాసీ ప్రాంతాల్లో మనం ఇప్పటికి కూడా ఎదుర్కొంటాము. నిన్న నేను ఒక కొంతమంది సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చేటువంటి కార్పొరేట్ సంస్థలతో నిర్మాణ్ అనేటువంటి వాళ్ళు మాకు ఒక బాధ్యత తీసుకొని ఒక మీటింగ్ పెట్టారు.
ఇవాళ ఇందాక పెద్దలు హరగోపాల్ గారు చెప్పినట్టుగా ఛత్తీస్గఢ్ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, జార్ఖండ్ కావచ్చు, ఈవెన్ ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాలు వనరులన్నీ కూడా అటవీ ప్రాంతాలలో ఉన్నాయి. విలువైన సంపద అంతా కూడా ఉంది. ఆ సంపద మీద ఈ రోజు వరకు కూడా ఎక్కడ హక్కు రాలేదు. కానీ అణచివేతను మాత్రం ఎదుర్కొంటున్నది ఆ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి బిడ్డలుగా ఆదిమ జాతి ఎదుర్కొంటున్నది. అంటే గ్లోబల్ వైర్గా చూస్తే ప్రపంచం చాలా అభివృద్ధి చెందినట్టు కనబడుతుంది. కొంతమంది అభివృద్ధి చెందుతున్నారు. ఇక్కడ నుంచి వచ్చే వనరుల నుంచి వాళ్ళు చాలా అభివృద్ధి జరుగుతుంది. కానీ 1 రూపీ కూడా ఖర్చు పెట్టడానికి లేదా తిరిగి గ్రామాలకు ఇవ్వడానికి ఇష్టపడడం లేదు. కానీ వృధాగా మాత్రం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంటారు. ఇది అడిగితే ఇంకా మనం ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామో మన అందరికీ తెలుసు. ఒక్కొక్క సంస్థ ఒక్కొక్క విలేజ్ని అడాప్షన్ చేసుకోండి, అడాప్ట్ చేసుకొని కొంత డెవలప్ చేద్దాం. గవర్నమెంట్తో పాటు అక్కడ లబ్ధి పొందేటువంటి సంస్థలు, అక్కడ నుంచి బెనిఫిట్ అయ్యేటువంటి వాళ్ళు కూడా తిరిగి ఆ ఊర్లకు రారు. కానీ వాళ్ళ సంపద అంతా మాత్రం ఇక్కడ నుంచి పోతూ ఉంటుంది. ఇంకొక అపవాదు అంటే ఒక ఆరోపణ కావచ్చు, లేదా సోకాల్డ్ మేము అడవి సంరక్షకులము అని చెప్పుకునేటువంటి వాళ్ళు మాట్లాడే మాటలు కూడా, అడవంతా నాశనం అవుతుంది, అడవంతా నాశనం అవుతుంది. ఎస్, అడవి కాపాడుకోవడం, అడవి అనేది మా జీవనాధారం. కానీ అడవులు ఇప్పటికి కూడా ఎక్కడున్నాయి, ఏ ప్రాంతాలలో ఉన్నాయి, ఏ జాతులు నివసించే ప్రాంతాలలో ఉన్నాయి? ఇవాళ hyderabad అంటే మనం అనుకుంటాం ఇది సిటీ కాబట్టి ఇక్కడ అడవులు ఉండొద్దు అనుకుంటాం. కానీ ఆ ప్రాంతాలకు నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మరి మంచి వాతావరణం ఎక్కడి నుంచి రావాలి, ఇవన్నీ మాత్రం ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి రావాలి. కానీ మనం మాత్రం అడవులు పెంచాము, అడవులు తగ్గిస్తున్నారు ట్రైబల్స్ అని మాత్రం పదే పదే చాలా మంది గొప్పగా మేధావులు మాట్లాడుతున్నారు. అది జీవనాధారం కోసం చిన్నగా చేసుకునేటువంటి పోడును కూడా దాన్ని పెద్దగా చేసి మాట్లాడేటువంటి వాళ్ళు, అడవి విధ్వంసకులుగా మాట్లాడేటువంటి వాళ్ళు కూడా చాలా మందిని మనం చూస్తా ఉన్నాం. ఇవాళ మరి రోజు అక్కడే పుట్టి అక్కడే పెరిగి ఇప్పటికి కూడా ఈవెందో మా ములుగు కాన్స్టిట్యున్సీ చూస్తే 77% అడవులతో కూడి ఉన్నది, 77%. ఇంకొక కొన్ని చోట్ల 1-2% కూడా కనబడదు. అంటే నింద అనేది, నేను అనేది అడవులు పెంచాలి, అది మా జీవనాధారం, మన అందరికీ కూడా మంచి వాతావరణాన్ని ఇవ్వడం కోసం అవసరం, అది ఖచ్చితంగా అందరి బాధ్యత. కానీ బదనాం అనేది ఒక కొన్ని కమ్యూనిటీస్ మీద, కొన్ని ప్రాంతాల మీద వేస్తుంటే మేము అదే ఆలోచిస్తాం, అరే అడవులు అనేది ఎక్కడున్నది, మొత్తం గోదావరి పరివాహక ప్రాంతం, అదంతా ఒక ఆదిలాబాదు ఆదిలాబాద్ నుంచి అచ్చంపేట వరకు ఇదంతా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంతంగా ఉంది. అదే ప్రాంతంలో అడవులు ఉన్నాయి. కానీ అక్కడి ప్రజల్ని మనం అనేది కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పెద్దలందరూ కూడా ఒక మోడల్, ఇంత ర్యాపిడ్ అంటే డెవలప్మెంట్ యాక్టివిటీస్, డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది, కానీ ఏ ప్రాంతాలకు ఎలాంటి డెవలప్మెంట్ ఉండాలి, ఆ ప్రజల యొక్క స్థితిగతులేంది, వాళ్ళకి ఎలాంటి డెవలప్ అయితే వాళ్ళు అడ్జస్ట్ అవ్వగలుగుతారు.
ఇవాళ ఇట్లాంటి రూమ్లలో తీసుకొచ్చి, అంటే ఉదాహరణకు మా తండ్రినో మా అమ్మనో లేకుంటే మా తాతనో ముత్తాతనో పెట్టి ఇక్కడ ఉండమంటే ఉండలేరు. కాబట్టి అక్కడ ప్రాంతాలలో వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ కావాలి, వాళ్ళకి ఏ రకంగా చేస్తే బాగుంటుంది అనేది మీలాంటి పెద్దలు ఒక ట్రైబల్ ఏరియాలలో హక్కులతో పాటు అభివృద్ధికి సంబంధించినటువంటి ఒక నోట్, అంటే ఒక రిపోర్టు లాగా లేదా అదొక మోడల్ విలేజ్లుగా మీరు కూడా అవి ఇస్తే కొంచెం ఇంకా బెటర్గా ఉంటుంది. ఎట్లా పడితే అట్లా లేకుంటే మనకు నచ్చిన పద్ధతిలో మనం కాకుండా వాళ్ళకు నచ్చే పద్ధతిలో వాళ్ళు జీవించగలిగే వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ ఫెసిలిటీస్ ఇవ్వగలిగే విధంగా మనం చేస్తే బాగుంటుంది. మేము కూడా అప్పుడప్పుడు ఘర్షణ పడుతూ ఉంటాం. ఇప్పుడు మనం ఏదో సమ్మక్క సారలమ్మ దేవుడు ఉంది, మేము ఒకటి అనుకుంటాం, అధికారులు ఒకటి తయారు చేసి చేస్తూ ఉంటారు అక్కడ పని. అక్కడ ఉండే వాతావరణం వేరు, అక్కడ ఉండే పూజలు వేరు, అక్కడ ఉండే కల్చర్ వేరు. ఇక్కడ బయట నుంచి వచ్చే అధికారులు వాళ్ళకు నచ్చినట్టుగా వాళ్ళు మెచ్చుకున్నట్టుగా వాళ్ళు ఇంపోజ్ చేస్తూ ఉంటారు, రుద్దపడతా ఉంటారు. కాబట్టి దీంట్లో ఘర్షణ అనేది కూడా, ఘర్షణ అంటే వైరుధ్యం అనేది కూడా స్పష్టమవుతూ ఉంటుంది. వాళ్ళు ఏం చూస్తారు, ఒక తిరుపతి దేవుణ్ణి లేదా భద్రాచలం దేవుణ్ణి లేకుంటే ఇంకొక దేవుడు, ఆ మోడల్సే ఇక్కడ ఉండాలనుకుంటారు. కానీ మా మోడల్ అట్లా కాదు కదా. ఇట్లా ప్రతి ఏరియా లేదా ట్రైబల్ ఏరియాలో డిఫరెంట్గా ఉంటుంది బయట సమాజంతో. కాబట్టి మీ ఇట్లాంటి మీ అందరి యొక్క సపోర్టు ఈరోజు మరి మధ్య భారతంలో జరుగుతున్నటువంటి అణిచివేత గురించి జరుగుతున్నటువంటి హక్కుల హననం కావచ్చు, ఇవన్నిటి మీద ప్రపంచం ఇంకా ఇంకా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది, సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అది ఒక ఆదివాసీ బిడ్డగా నేను ఎప్పుడు కూడా మరి వెనుకబడ్డ వర్గాల కోసం, వెనుకబడ్డ జాతుల కోసం, పేదల కోసం, పేదరికంలో ఉన్న దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, పేదరికం అనేటువంటి కాన్సెప్ట్ కూడా మాలో పేదరికం కోసం, దాని పేదరిక నిర్మూలన కోసం కూడా పోరాడినటువంటి విలువలు నేర్చుకున్నటువంటి వ్యక్తులుగా ఖచ్చితంగా మనం చూస్తాం. సేమ్ టైంలో సమాజంలో చూస్తుంటే ఇంకా ఇంకా కొంతమంది అన్ని మాకే కావాలి అనేటువంటి కాన్సెప్ట్ కూడా పెరుగుతుంది. అంటే ఇది కనీసం తిండి లేని వాళ్ళకు కొంచెం మనం సపోర్ట్ చేస్తాం. అది కులము, మతము, ప్రాంతము అని కాకుండా మానవత్వంతో స్పందించాల్సిన పరిస్థితి ఉంది. నేను కూడా చాలా ఫేస్ చేస్తూ ఉంటా. అంటే మా కాన్స్టిట్యున్సీలో కావచ్చు, నేను కరోనా అప్పుడు అచ్చంపేట వెళ్ళి హెల్ప్ చేసినాం. అక్కడ ఫస్ట్ ఏంటంటే వాళ్ళు ఏంది చూడాలి, ఉట్టిగా పోవడం కాకుండా వాళ్ళకి ఏదో ఒకటి హెల్ప్ చేయాలి. ఈరోజు కూడా నాకు వయనాడు నుంచి కూడా ఫోన్స్ వస్తున్నాయి. మన సిపిఐ నారాయణ గారు కూడా, అమ్మ నేను ఇవాళ వెళ్తున్నా, మీరేమన్నా రండి చేద్దాం ఏదైనా, అక్కడ ట్రైబల్ ఏరియాలో చాలా విధ్వంసం జరిగింది అని. అంటే అట్లాంటి అన్నీ కూడా బాధ అనిపిస్తూ ఉంటుంది. మేము చేసినప్పుడు కూడా అక్కడ కూడా ఈ బాధను బాధగా చూడకుండా కొంతమంది కులాన్ని కులాన్ని చూస్తూ ఉన్నారు లేదా మతాలను పురుముతున్నారు. దాంతో నిజంగా అక్కడ కష్టం చూస్తేనే మనకు చెల్లించాలి, ఏదన్నా స్పీడ్గా వాళ్ళకి హెల్ప్ చేయాలి. మన అంటే నేను ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నా ఒక్క చేయ కాకుండా వందలాది మంది యొక్క హెల్ప్ తీసుకొని మేము చేస్తే దానికి కూడా కులాలు మతాలు వాళ్ళకి ఎవరు పేదరికంలో ఉంటే వాళ్ళకి చేద్దాం అనే యాంగిల్లో కూడా మనం తీసుకోవడం జరిగింది. కాబట్టి సమాజంలో కూడా ఆలోచించే తీరు కూడా మారాలి. ఎస్, నేను కొద్దిగా పరిస్థితిని మనం పరిష్కరిద్దాం, వాళ్ళకు కొంచెం హెల్ప్ చేద్దాం, వాళ్ళకి సపోర్ట్గా ఉందాం. అది నిజమైన మానవత్వం, అది నిజంగా ఆలోచించాల్సినటువంటి అవసరం. కాబట్టి మీరందరూ కూడా మేధావులు, విద్యార్థులు, ఈ యూనివర్సిటీ పెద్దలందరూ ఈరోజు ఈ సెమినార్ ఏర్పాటు చేసి ఈ సెమినార్ ద్వారా మా అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి కానీ దేశంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలకు కానీ ఒక మంచి మోడల్గా ఈ ప్రాంతాలలో ఇట్లా ఇట్లా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఇవి ఐడెంటిఫై చేసి ఇది చేస్తే బాగుంటుంది అనేది మీరు ఇవాళ ఒకప్పుడు మనకు మరి ఎస్ఆర్ శంకరన్ గారు కావచ్చు, శర్మ గారు కావచ్చు, ఇట్లా ఎంతో మంది మేధావులు కూడా దేశవ్యాప్తంగా ఇచ్చిర్రు. దాంట్లో పెద్దలు హరగోపాల్ సార్ గారు, అదేవిధంగా కోదండ సారు, చక్రపాణి ఇట్లా అందరూ కూడా కొన్ని చరిత్రను లిఖించినటువంటిది ఉంది. అది ప్రభుత్వాన్ని కూడా ఆలోచింపచేసే విధంగా మనం ఖచ్చితంగా మీ యొక్క ఒపీనియన్స్, మీ యొక్క ఆలోచనలు ఇస్తారని మేము భావిస్తూ తప్పకుండా నేను సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి కానీ, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కూడా ఎప్పుడు ట్రైబల్స్ గురించి ఆలోచిస్తూనే ఉంటాడు, ఎక్కువ వాళ్ళ సమస్యల మీద మరి ఎప్పటికప్పుడు మాట్లాడుతూనే ఉంటాడు. తప్పకుండా ఇప్పుడు పెద్దలు హరగోపాల్ గారు చెప్పినట్టుగా అనేక చట్టాలు, అనేక జీవోలు గత ప్రభుత్వాలలో వచ్చినాయి, కానీ ఇంప్లిమెంటేషన్ లేక ఐటీడీఏలు కునారిల్లిపోయినాయి, ఉద్యోగ భద్రత లేదు. అంతకుముందు కనీసం ఏజెన్సీ ప్రాంతాలలో జీవో నెంబర్ 3 అనేది ఉండేది, దాని మూలంగా లోకల్ వాళ్లకు లోకల్ ఉద్యోగాలు వచ్చేది. ఇప్పుడు అది కూడా గత 5 years నుంచి అది కూడా లేకుండా పోయింది. 10 years నుంచి ఐటీడీఏలో అసలు ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితి. మొన్న కొంత బడ్జెట్లో భట్టి విక్రమార్క ఇప్పుడు కూడా మేము అక్కడ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ను నేను అందరం వెళ్ళి వారితో కూర్చోవడం మూలంగా కొద్దిగా లేట్ అవ్వడం జరిగింది ఇక్కడికి. I'm sorry అది లేట్ అవడంతో. ఇందాక కాసేపు డిస్కషన్ చేసుకోవడం జరిగింది. రేపు కూడా మరి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ఆదివాసీ దినోత్సవాన్ని కూడా నిర్వహించుకుంటున్నాం. తప్పకుండా మీరందరూ మాకు అండగా వెనుకబడ్డ జాతులకు, వెనుకబడ్డ కులాలకు మీ యొక్క ఆలోచన విధానాన్ని ఇచ్చి ప్రభుత్వం యొక్క పథకాలు చివరి వరకు చేరే విధంగా మీ ఒక మోడల్గా తయారు చేసేటువంటి ఒక ప్రణాళికను మేము కోరుకుంటా ఉన్నాం. ఎప్పుడు కూడా మీ అందరికీ
ఒకసారి
Sir. Sir.
State.
I request all the